మూర్తి భవించిన అనుభవ విద్యావాణి క్షేత్ర జేఈఈ మెయిన్స్ లో కొట్టింది సూపర్ బోని.
నమస్తే Suman Tv. ప్రస్తుతం మనం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాము. రాష్ట్ర రాజకీయాల్లో పిఠాపురం ఇప్పుడు పెను సంచలనంగా ఉంది. ఇక్కడ నుంచి Pawan Kalyan గారు Janasena అధ్యక్షులు పోటీ చేస్తున్న సంగతి అందరికీ తెలిసింది. అయితే అపోనెంట్ గా ఇటు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా సిట్టింగ్ ఎంపీ అయినటువంటి వంగ గీత విశ్వనాథ్ గారు కూడా పోటీ చేస్తున్న సంగతి అందరికీ తెలిసింది. అయితే ఇక్కడ పిఠాపురంలో ఒక ఆసక్తికరమైన విషయం అయితే జరుగుతుంది. పిఠాపురం నుంచి ఒక సామాన్యుడు, ఒక చెప్పులు కుట్టుకునే ఒక అతి సామాన్యుడు పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ అయితే దాఖలు చేశారు. అతను ఎందుకు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలనుకుంటున్నారు, అసలు అతని ఆలోచనలు ఏంటి, అతను ఏం చదివారు ఏంటి అనేది ఒకసారి మనం Suman Tv తరపు నుంచి ఆయన మాటల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూసారు కదా, ఈయన ఒక చెప్పులు కుట్టుకునే సామాన్యుడు. ఇతను ఎమ్మెల్యేగా నామినేషన్ వేయాలని ఎందుకు అనిపించింది, అసలు అతని ఉద్దేశం ఏంటి అనేది ఒకసారి ఆయన మాట్లాడి. నమస్తే, ఏ పేరు మీ పేరు?
నా పేరు ఏడుపు భాస్కర్ అండి. వీక్షకులకి అందరికీ నా హృదయపూర్వక
ఏ చూపిస్తుంది
వీక్షకులకి అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఏదంటే నా పేరు ఏడు భాస్కర్. ఇదే పాయింట్లో నేను 25 సంవత్సరాలు బట్టి పాఠ్యపులు కుట్టుకుంటున్నాను. నేను ఏదంటే ఇక్కడే ఇదే కాలేజీ, ఇగో డిగ్రీ బిఏ పాస్, ఇదే కాలేజీ, ఇగో డిగ్రీ బిఏ పాస్, ఇదే college, political science, public administration, economics. దాంతోపాటు ఏంటంటే ఇక్కడ పరిపాలన ఎలా ఉంటుందంటే యథా రాజా తథా ప్రజ. రాజు అలాగ ఉంటాడు, ప్రజలు అలాగ ఉంటారు. 5 సంవత్సరాలు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వస్తారు, మళ్ళీ 5 సంవత్సరాలు వస్తారు. ఎక్కడ సమస్యలు ఎక్కడ ఉంటారు. వీళ్ళు ఎవరు స్థానికులు కాదు, ఇక్కడ పుట్టినోళ్ళు కాదు, ఇక్కడ జీవించే వాళ్ళు కాదు. వీళ్ళు బయట నుంచి వచ్చి బయట నుంచే రాజకీయం చేస్తున్నారు. అలా కాదు, నేను పిఠాపురంలోనే పుట్టాను, సీతయ్య గారి తోట కరిపపేటలో పుట్టాను, ఇక్కడే చదువుకున్నాను 10th వరకు. తబితా డిగ్రీ ఇక్కడ ఇంటర్మీడియట్ అండాలమ్మ. నేను నా బతుకు తెరువు ఆర్ఆర్బి ఇచ్చారు ఇక్కడ 10 సంవత్సరాలు చెప్పులు కొడతాం.
మీరు బిఏ చదివినటువంటి వాళ్ళు ఎందుకు చెప్పులు కుడుతున్నారు? ఉద్యోగం అది చేసుకో. బిఏ చదివిన వాళ్ళకి ఏ ప్రైవేట్ ఉద్యోగాలు చాలా ఉన్నాయి, అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు ఎందుకని చెప్పులు కుట్టే వృత్తిని ఎంచుకున్నారు?
కరెక్టే సార్, కరెక్టే సార్. ఏదంటే మా నాన్న పేరు ఏడు నాగేశ్వరరావు అండి. మా నాన్న ఇదే వృత్తిలో 60 సంవత్సరాలు జోలు కుట్టి నన్ను డిగ్రీ బిఏ చదివించాడు. మా అమ్మ ఇంటింటికి తిరిగి కరివేపాకు అమ్మి నన్ను డిగ్రీ చదివించే వరకు పెంచారు. నా ఉద్దేశం ఒకటే, నేను ప్రైవేటు పోయి ఎలా బాగుంటే అలా అలా బతికొచ్చు, నేను కాదన్ను. కానీ ఏంటంటే నా తల్లిదండ్రులు నన్ను మా తమ్ముడిని చదివించి ఆ పేటలో మొట్టమొదటి 10th pass అయిన నేను, ఇంటర్మీడియట్ పాస్ అయిన నేను, డిగ్రీ పాస్ అయిన నేను, ఎమ్మెల్సీ ఓటు వేసిన నేను. నాకు ఒక లక్ష్యం ఏంటంటే నా తల్లిదండ్రులు ఎంత కష్టపడి చదివించారు, దాన్ని తగిన గౌరవంగా నిలబెట్టాలని నేను ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలని ఉద్దేశంతో ప్రైవేట్కి వెళ్ళలేదు. ప్రైవేట్గా అయితే వెళ్ళిపోతాను. కానీ ఏంటంటే వాళ్ళ శ్రమ ఫలించాలంటే నేను ఎలా పడితే అలా బతికూడదు. ఇదిగో మీ శ్రమ ఫలించింది, నేను ఇది సాధించాను అని నేను గవర్నమెంట్ ఏదన్నా వస్తుందని ఆశతో ఉండడం వల్ల అలా జరిగింది సార్.
ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగానికి మీరు ప్రయత్నం చేస్తే కానీ రాలేదా?
నేను రాలేదు సార్. నేను గ్రూప్ 1 రాశాను, గ్రూప్ 2 రాశాను, గ్రూప్ 4 రాశాను, రైల్వేస్ రాశాను. ఒక టైంలో ఎస్ఎస్సి బ్యాక్లాగ్ రిటర్న్ సెలెక్ట్ అయిపోయాను. సర్టిఫికేట్ వెరిఫికేషన్లో పంపించమన్నారు, లేదా వచ్చేయమన్నారు. అలాగే వెళ్ళిన వాళ్ళకి వచ్చింది. నేను
మీరు ఎందుకు పిఠాపురం, అసలు పిఠాపురం ఎమ్మెల్యేగా ఎందుకు పోటీ చేస్తున్నారు?
డిగ్రీ చదువుకున్నా ఎలా ఉన్నాను. నెక్స్ట్ అయితే ఇంకంటే ఇంకా అవకాశాలు దిగజారుతున్నాయి కానీ లేవు. నేను పేపర్ చదవడం నాకు ఇంచుమించు 8th class వరకు అలవాటు ఉంది. ఇప్పుడు నాకు 46 సంవత్సరాలు. వీళ్ళు చూస్తున్నాను ఏదంటే ఒక బిజినెస్ మ్యాన్ టైప్లో ఉంది కానీ ఒక బాధ్యత అనే పదవి ఉండలేదు ఇక్కడ. ఇక్కడ ఎన్ని చేయని ప్రతి ఓ బిజినెస్ అంటే ఇప్పుడు ఉన్నారా ఒక కోట్లు ఖర్చు పెట్టవచ్చు మామూలు చెప్తున్నాను. కానీ తర్వాత ఏంటంటే రాబట్టుకునేలాగా ఉంది కానీ సామాజిక ఏమైనది కనపడతలేదు. దానివల్ల ఏదంటే నేను శ్రమను వచ్చాను, నేను పెట్టుబడి పెట్టలేను, లాభం ఆశించలేను, కానీ సామాజిక ఉద్యమం నా వల్ల సాధ్యం అవుతుంది.
మరి ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి Pawan Kalyan గారు పోటీ చేస్తున్నారు. Pawan Kalyan గారు అదే విధంగా ఇక్కడ వైఎస్ఆర్ నుంచి వంగ గీత గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరు పోటీకి మీరు తట్టుకుని నిలబడగలరని నామినేషన్ వేశారా?
ఒకటే నా దృక్పథం ఏంటనేది 3 లక్షల 2,36,000 మంది అంతమంది, 36,000 మంది అంతమంది ప్రజలు ఉన్నారు. నా దృక్పథం ప్రజలకు చేరితే అదే నా గెలుపు మెయిన్.
ఏంటి మీ దృక్పథం ఏంటి?
ఈ పిఠాపురం అంటే నా ఈ పిఠాపురం పట్ల నాకున్న ఒపీనియన్ ఏంటి అనేది నేను ఈ 2,36,000 మంది ప్రజలకు చేరగలిగితే అదే నా విజయం. నేను ప్రత్యేకంగా గెలుపంటూ నాకేం కోరుకుంటున్నాను. నాది ఏంటంటే నా దృక్పథం ప్రజల్లోకి వెళ్ళాలి, అదే నా గెలుపు. ఇప్పుడు నేనన్నా ఈ పిఠాపురం సమస్యల మీద నేను అధ్యయనం చేశాను. ఈ పిఠాపురం ఏంటంటే చేశాను, ఇంకా చేయగలను. ఇంకా నేను అన్ని కూడా ఈ పిఠాపురం సంవత్సరం నేను అధ్యయనం చేశాను. ఇంచుమించు సంవత్సరం బట్టి నేను ఈ పిఠాపురం ఏ విధంగా ఉంది, పరిస్థితి ఏంటి, సమస్య ఏంటి అనే దాని మీద నేను అధ్యయనం చేశాను. దానివల్ల ఏంటంటే నేను ప్రతి వృత్తిదాని సమస్యల్ని ఐడెంటిఫై చేశాను. దాంతో పిఠాపురంలో అలా ప్రతి ప్లాట్ఫామ్ మీద బతికే ప్రతి ఒక్కరు బతుకులు నాకు తెలుసు. దాంట్లో పిఠాపురం ఉందంటే ఇక్కడ వ్యవసాయ ఆధారం.
మరి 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 మీరు ఇప్పుడు నామినేషన్ వేశారు, మరి ప్రచారం చేస్తున్నారా? ప్రచారంలోకి వెళ్తున్నారా? ప్రజల్ని అడుగుతున్నారా మీకు ఓటు వేయమని?
నాకు 29వ తారీఖునే గుర్తు అలౌ చేస్తారు సార్. ఆ గుర్తుని బట్టి నేను వెళ్తాను సార్. అప్పటి వరకు కూడా మరి ఐడెంటిఫికేషన్ లేకుండా వెళ్ళడం ఎందుకని ఆగాను సార్. గుర్తు వస్తుంది సార్. గుర్తు వచ్చినప్పుడు ఐడెంటిఫికేషన్ వచ్చినప్పుడు దాంతో నేను ప్రజలకు వెళ్ళి నా ఒపీనియన్, నా ఉద్దేశం ఏంటన్నా చెప్తాను సార్. ఆ తర్వాత ప్రజలు నిర్ణయం తీసుకుంటారు సార్. ప్రజెంట్ ఇంకా అదే ఉంది సార్.
మరి ఇప్పుడు మీరు చెప్పులు కుట్టేటప్పుడు మీకు ఎంత డబ్బులు వస్తాయి?
ఎందుకంటే
దాని నామినేషన్కి అయ్యి ఖర్చే ఎక్కువగా ఉంటుంది. అలాంటిది నామినేషన్కి పబ్లిసిటీకి మీ దగ్గర డబ్బులు ఉన్నాయా?
నేను ఆర్థికంగా జీరో, కానీ ఏంటంటే దృక్పథం నచ్చితే ప్రజలు నాకు సాయంగా ఉంటారనే నమ్మకం.
ఇప్పుడు మీకు ఇప్పుడు ఈ ఖర్చు పెట్టడానికి డబ్బులన్నీ మరి ఎక్కడి నుంచి వస్తున్నాయి మరి మీకు?
నాకేముందండి, నేనేమో 30,000 వరకు అప్పు చేసుకున్నాను, 20,000 రూపాయలు అయింది మొన్న, ఇంకో 10,000 ఎంత ఉంటాయి. అది రేపు పొద్దున్న టైంలో ఒకవేళ ఏ మహానుభావుడు అన్నా ఓ సాయం చేస్తే ఓ బండి ఎట్టుకుంటాను, నడిచి వెళ్ళిపోతాను ప్రచారానికి, అంతే, నడిచి వెళ్ళిపోతాను అంతే, ఇంటింటికి పోతాను నడిచి. నాకు మొత్తం ఈ 58 గ్రామ ప్రజల్ని ఫ్రీగా మాట్లాడే అవకాశం ఇవ్వమనండి, నేను గెలిచి పెడతాను.
మరి ఇప్పుడు మీ ఇంట్లో మీరు నామినేషన్ చేసిన తర్వాత మీ ఇంట్లో మీ పిల్లలు కానీ మీ మిస్సెస్ కానీ అన్న ఏమైనా స్పందించారు వాళ్ళు?
స్పందించడం ఏంటంటే, నేను 4 సంవత్సరాల పాటు చెప్పాను, నన్ను చాలాసార్లు వ్యతిరేకించారు, నవ్వారు, చాలాసార్లు వ్యతిరేకించారు. కానీ ఏదంటే ఇంకా వాళ్ళ పని అవ్వదు, ఇంక చెప్పినా ఎండో, ఇంక సర్లే నువ్వు ఎలా చెప్తే అలా చేయన్నారు. మా ఆవిడ సంతకం పెట్టింది, నేను నా నామినేషన్ మా అబ్బాయి అది నాకు కొడుకు భార్య, వాళ్ళ 4 సంవత్సరాల పాటు చెప్పాను. ఇప్పుడే చెప్పాను అనుకో, వ్యతిరేకించేసాను. 4 సంవత్సరాల పాటు ఎప్పుడే చేశాను, నువ్వేమనుకుంటే అదే చెయ్యి, ఎలాగుంటే అలాగుందాం అన్నారు. అది వాళ్ళకి ఆమోదం చేశారు.
ఫైనల్ గా చెప్పండి, పిఠాపురం నుంచి మీరు పోటీ చేస్తున్నారు, ప్రజలకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
నేను ఒక సామాన్యుడిని, కానీ ఆ సామాన్యుడి చేతిలో అధికారం ఉందంటే మీకు మంచిలు తాగితే ఎంత సులువుగా తాగేస్తారో అంత సులువుగా తాగుతారు. అందువల్ల ఏంటంటే ఓటు అనేది ఒక హక్కు మాత్రమే కాదు, బాధ్యత. మీరు ఒక్కసారి మనసు పెట్టి ఆలోచిస్తే వాస్తవం మీకు బయలుపడుతుంది. అది ఒక హక్కు మాత్రమే కాదు, బాధ్యత కూడా. అది మనసు పెట్టి ఆలోచించి ఈడు వచ్చాడంటే రేపు పొద్దున్న నెలలేచ్చు, మనం రూపాయి పెట్టలేడు, ఈ 10 రోజులు ఆదరిస్తారు, తర్వాత ఎవడో పట్టించుకోడు అనేది ప్రజలు ఆలోచిస్తే నా దగ్గర.
ఓటు అనేది ఒక హక్కుగా బాధ్యతగా భావించండి. ఖచ్చితంగా సామాన్యుల ప్రజలు కోరికల్ని నెరవేర్చడానికి పిఠాపురంలో 54 గ్రామాలకు సంబంధించి అన్ని కారణాలు నాకు దగ్గర ఉన్నాయి. ప్రతి ఒక్క సమస్య నాకు తెలుసు. నేను ఎక్కడే పుట్టాను, ఎక్కడే పెరిగాను, ఎక్కడే చదువుకున్నాను, నాకు ఇక్కడ సమస్యలన్నీ తెలుసు. ఖచ్చితంగా పిఠాపురం ప్రజలకు నేను మంచి చేస్తాను, నన్ను ఎన్నుకోండి అని చెప్పి 29వ తారీఖున నాకు గుర్తు కేటాయించిన తర్వాత ప్రజల్లోకి వెళ్ళి ప్రచారం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నారు ఏడిది భాస్కర్ రావు గారు. కెమెరామెన్ వెంకటేష్తో శ్రీనివాస్, Suman TV.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.